Hi, hello everybody, welcome back to our channel. Friends, వేసవికాలంలో కొన్ని విత్తనాలు వేసుకుందామని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆ వీడియో విత్తనాలు కూడా మీకు చూపిందామని చెప్పి నేను మీ ముందుకైతే వచ్చాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నవారు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్న వాళ్ళైతే ఇలాంటి మంచి మంచి మరిన్ని వీడియోల కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా ఉపయోగం అయి ఉంటుంది అని చెప్పేసి అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి తప్పకుండా. అలాగే మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడైతే మనకి సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదండి. జనవరి ఆల్రెడీ ఫిబ్రవరిలో కూడా చాలామంది సీడ్స్ వేసే ఉంటారు. నేను ఇంకా ఏ సీడ్స్ వేయలేదు. నేను ఆ సీడ్స్ని మీకు చూపిందామని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను కదా. నేను గార్డెనింగ్ అయితే స్టార్ట్ చేశాను, కానీ ఏది మొక్క కూడా సీరియస్గా పెట్టలేదు. కొన్ని మొక్కలు అయితే బయట నుంచి కొన్ని తీసుకొచ్చి ఫ్లవర్ ప్లాంట్స్, ఫ్రూట్స్ ప్లాంట్స్ అయితే వేశాను. అంతేగాని ఈ సీడ్స్ నుంచి అయితే మనమైతే ఎలాంటి మొక్కలు వేయలేదు కదా. ఇప్పుడైతే మనము సీరియస్గా వేసవికాలం కూరగాయలు పండించుకోవడం కోసం అయితే మనం ఇప్పుడైతే సీడ్స్ వేసుకుందాము. ఇక్కడ నా దగ్గర కొన్ని ఉన్నాయి కదా ప్యాకెట్స్, సీడ్స్ ప్యాకెట్స్ ఉన్నాయి కదా, విత్తనాల ప్యాకెట్లు. కొన్ని అయితే నేను నర్సరీ నుంచి తీసుకొచ్చాను. చూడండి, క్యారెట్స్. క్యారెట్స్ అయితే ఇప్పుడు సమ్మర్ మనకి సరిగ్గా రాదు, వద్దు క్యారెట్. అలాగే పొట్లకాయ కూడా మనకి వద్దండి. పొట్లకాయ మనకి పెట్టుకుంటే జనవరిలో పెట్టుకోవాలి, కానీ మనకి లేట్ అయిపోయింది. ఇప్పుడు ఆకుకూరలకు మంచి సీజన్ అండి. నా దగ్గర ఉంది చూసారా, ఇది తోటకూర అనమాట. గ్రీన్ కలర్ పచ్చ తోటకూర మనకి ఎక్కువగా దొరికేది అదే, అదొకటి. అలానే బీరకాయలు, ఇవి హైబ్రిడ్ బీరకాయ. హైబ్రిడ్ అయితే ఇది నేను నర్సరీ నుంచి తీసుకొచ్చాను ఈ రెండు ప్యాకెట్స్ కూడా. ఈ హైబ్రిడ్ బీరకాయ కాకుండా ఇంకొక బీరకాయ విత్తనం ఉండాలి హైబ్రిడ్. అలానే ఇదిగో ఇది నాటు బీరకాయ అనమాట. నేను నర్సరీ ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను నాటు బీరకాయలు. నాటు బీరకాయ ఉందని చెప్పేసి అన్నారు వాళ్ళు. అక్కడి నుంచి నేనైతే కొన్ని సీడ్స్ తీ తీసుకొచ్చాను. రెండు ఎలా వస్తాయి అని చెప్పి రెండు సీడ్స్ అయితే ఫిబ్రవరి సెకండ్ వీక్లో అయితే వేశాను. మొక్కలు వచ్చినాయి, చూపిస్తాను. అవి సరిపోవు, ఇంకా వేద్దామని అనిపించి నేను వీడియో చేస్తున్నాను. చూడండి, ఇదేమో గ్రీన్ కలర్ తోటకూర కదా. ఇంక నా దగ్గర ఎర్ర తోటకూర ఉందండి. ఇది కూడా నేను నర్సరీ ఎగ్జిబిషన్ నుంచి తీసుకొచ్చాను. ఈ ఎర్ర తోటకూర సీడ్స్ ఇది కూడా నర్సరీ ఎగ్జిబిషన్లో నాకు ఇచ్చారు. ట్వంటీ రూపీస్ ఒక్కొక్క ప్యాకెట్ ట్వంటీ రూపీస్ అయితే పడింది. ఇది కూడా వేసుకుందాం మనం, ఆకుకూరల సీజన్ కదా. అలాగే ఇక్కడ ఏంటంటే నా దగ్గర మీది గోంగూర. గోంగూర అయితే మనం కొన్నది కాదు. ఇది కాయలు, గోంగూర కాయలు ఉంటాయి కదా, కాయల నుంచి నేను సీడ్స్ అయితే తీసుకున్నాను. ఆ సీడ్స్ని అయితే నేను జాగ్రత్త చేశాను అనమాట. ఈ గోంగూర సీడ్స్ కూడా చిన్న చిన్న పార్ట్లో రెండు పార్ట్లో వేసి పైన టెర్రస్ పైన పెట్టాను. లైట్గా వస్తున్నాయి. ఇప్పుడు పెద్ద పార్ట్లో వేసుకుందాం, ఇవన్నీ పెద్ద పెద్ద పార్ట్లలో వేసుకుందాం అని చెప్పి నేను తీ తీసాను అనమాట. అలాగే ఇవి దేశవాళీ టమాటోస్. దేశవాళీ టమాటో అంటే మనకి కిచెన్ వేస్ట్ చాలా మొక్కలకి ఇస్తున్నాం కదా, కిచెన్ వేస్ట్ ఇస్తుంటే వాటి నుంచి మొక్కలు వచ్చాయి. మనమైతే నేనైతే ఒక పది టమాటోల వరకు కోసుకున్నాను, కర్రీలో కూడా వేసాను. అలాగే ఇప్పుడైతే సీరియస్గా ఇప్పుడు టమాటోస్ అయితే మనము నాటుకుందాం. సీరియస్గా టమాటో అయితే నాటుకుందాం. దేశవాళీ టమాటో అయితే ఇచ్చారు, టమాటోలు అయితే వేసాను, నేను ఆల్రెడీ వేసాను. ఇదేమో చెట్టు చిక్కుడండి. ఈ పాదు చిక్కుడుకైతే మనకి ఇప్పుడు సీజన్ అయిపోయింది. పాదు చిక్కుడు అయితే మనకి ఇప్పుడు రాదు. ఇది చెట్టు చిక్కుడు. చెట్టు చిక్కుడు అయితే మనకి any three hundred sixty five days కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటుంది ఈ చిక్కుడుకాయ. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మనకి అవైలబుల్ ఉన్న చిక్కుడుకాయ అని చెప్పేసి అన్నారు. నేనైతే వెయ్యలేదు, కాయలు అయితే తిన్నాను, చిక్కుడుకాయ తిన్నాను. ఇది సెపరేట్గా ఉంది అని అనిపించింది. చెట్టు చిక్కుడు అని నాకు ఇప్పుడే తెలిసిందనమాట. అందుకని వదలకుండా అయితే తెచ్చుకున్నాను. ఈ చిట్టి చిక్కుడు కూడా ఇప్పుడైతే మనం వేసుకుందాము మన టెర్రస్లో. ఆల్రెడీ రెండు విత్తనాలు వేసాను, అవి వచ్చినాయి మొలకలు. ఆ మొలకలు వచ్చినాయి, ఇంకా వేస్తే బాగుంటుందని అనిపించింది. ఇప్పుడు మనకి మార్చి నెల స్టార్ట్ అవుతుంది కదా, ఇప్పుడు విత్తనాలు అయితే వేసుకుందాము. మనకి సమ్మరు స్టార్ట్ అయ్యేసరికి కాయలు వస్తాయి బాగా. మనం కా మనము కేర్ఫుల్ కేర్గా కేర్గా చూసుకుంటే వస్తాయన్నమాట. అలాగే ఇవి బెండకాయ విత్తనాలండి. ఇవైతే నేను కొనలేదు. ఇవి మన గార్డెన్లో మన గార్డెన్లో బెండకాయలు చూసే ఉంటారు మీరు. చాలా చిన్న చిన్న మొక్కలు అనమాట. అది కూడా హైబ్రిడ్ అనుకుంటాను. చాలా కానీ టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి. కొన్ని అయితే వండుకుని వంట చేశాను, కొన్ని అయితే నేను ఉంచేసాను అనమాట. అవి విత్తనాలు తీసుకున్నా. ఇవేమో బీన్స్ అండి, బ్రింజల్ బీన్స్, బ్రింజల్ బీన్స్ అంట. ఈ బ్రింజల్ బీన్స్ అయితే నేను బయట నుంచి కొనడమే కానీ ఎప్పుడు వేయలేదు, ఏ విత్తనాలు వేయలేదు అనుకోండి. కానీ బ్రింజల్ బీన్స్ అంటే ఇప్పుడు పాదు టైపులో ఉంటాయో లేకపోతే మొక్క వస్తుందో ఇది నాకైతే తెలీదు. నేనైతే వేసాను, వచ్చింది ప్రస్తుతానికి. మీకు ఎవరికైనా తెలిస్తే కనుక ఇది పాద మొక్క అనేది మీకు తెలిస్తే కనుక నాకైతే కామెంట్ చేయండి. ఒక్క రోజులో మీ కామెంట్ని అయితే చదివి నేను తెలుసుకుంటాను. ఎందుకంటే మనకి టెర్రస్ పైన పాదులు అవి పెట్టుకోవడానికి తీగలు అవి లేవు కదా, పాదైతే కనుక నేను తీగలు కట్టుకోవడానికి రెడీ అవుతాను. మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇది ఫీ బ్రింజల్ బీన్స్ చిట్టా లేకపోతే పాద అనేది నాకైతే చెప్పండి. అలాగే ఇవి సీడ్స్ అయితే కాయగూరలకండి. అలాగే ఇప్పుడు ఫ్లవర్స్ ఫ్లవర్స్ కూడా చూపిస్తాను చూడండి. ఫ్లవర్స్ అయితే ఒక రకమే నేను ఫ్లవర్ అయితే చూపిస్తున్నాను, ఎందుకంటే నాది నా గార్డెన్లో చాలా అంటే చాలా బాగా కాస్తున్నాయి. సీజన్ కదా ఇది. నాకు చిన్నప్పటి నుంచి బాగా తెలిసిన ఫ్లవర్ ఇది. మా పెరట్లో అయితే ఉండేది, చాలా బాగా పూస్తున్నాయి. నేను లాస్ట్ వీడియో చేశాను నేను కనకాంబరం విత్తనాలు ఏ విధంగా సేకరించాలి అని. ఆ విత్తనాల్లో ఆ విత్తనాలేనండి ఇవి అయితే. ఇవి కూడా నేను వేస్తాను. ఇవైతే మంచిగా పూస్తాయి. వేసవికాలం అయితే కనకాంబరం చాలా బాగా పూస్తుంది. ఈ సీజన్లో ఇవేనండి ఫ్లవర్స్, అలాగే ఫ్రూట్స్, ఫ్రూట్ ప్లాంట్స్ కాదు కాయగూరలు అయితే. అలాగే నేనైతే కొన్ని విత్తనాలు పెట్టానని చెప్పాను కదా, టెర్రల్స్ మీద అయితే వేసాను. రెండు రెండు విత్తనాలు వేసి ఎలా వస్తాయా ఏంటా అని చెప్పేసి వేసాను. అవైతే వచ్చినాయి. అవైతే నేను మీకు చూపిస్తానండి. చూసి ఇప్పుడైతే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదా, ఇంకొక పార్ట్లో వేసేటప్పుడు ఎంత మట్టి వేసుకోవాలి, ఎలాంటి పార్ట్లలో వేసుకోవాలి అనేది నేనైతే మీకు చూపిస్తాను. అది నేను ఇంకొక వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్. అలానే ఈ విత్తనాలన్నీ కూడా చాలా అంటే చాలా కష్టపడి సేకరించాను. ఇదే టెర్రల్స్ మీద ఉన్న మొక్కలు చూపిస్తాను రండి. చూడండి, రెండు రెండు వేసాను అన్నాను కదా, ఇది బీరపాదండి, నాటు బీరకాయ. నాటు బీరకాయ సీడ్స్ అయితే రెండే సీడ్స్ వేసాను. రెండు సీడ్స్ కూడా మంచిగా మొక్కలు వచ్చినాయి చూడండి. ఈ సీడ్స్ అయితే చెట్టు చిక్కుడు అనమాట. చెట్టు చిక్కుడు కూడా రెండు విత్తనాలే వేసాను. అసలు ఎలా వస్తాయా తెలుసుకోవాలి, నేను తెలుసుకుని మీకు చెప్పాలి కదా, అందుకని చెప్పేసి నేను తెలుసుకుందామని వేసాను అనమాట. చూడండి, ఇదేమో బ్రింజల్ బీన్స్. బ్రింజల్ బీన్స్ అయితే ఇది కూడా చాలా అంటే చాలా మంచి గ్రీనిష్ కలర్ వచ్చినాయి కదండి. చాలా అంటే చాలా బాగున్నాయి. వన్ వీక్లోనే వచ్చినాయి మనకి మొక్కలు, చాలా చక్కగా వచ్చినాయి. ఈ వీటిని కూడా చూడండి, కనకాంబరం విత్తనాలు మీకు చూపించిన ప్యాకెట్లోయే కాకుండా నేను కొన్ని విత్తనాలు వేసాను చూడండి ఎలా వచ్చినాయో, చాలా బాగా వస్తున్నాయి కదా. కొన్ని అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ ఈ పార్ట్లో అయితే ఇవి కనకం సారీ మిరపకాయ కానీ లేకపోతే టమాటో అనుకుంటా. దీన్నే రెండు పార్ట్ల కింద చేసి ఓ పక్క టమాటో వేసాను, ఇంకో పక్క మిరపకాయ గింజలు అనమాట. అది నేను వంట చేసుకునే గింజల్లో నుంచి కొన్ని గింజలు, టమాటో గింజలు కూడా వంట చేసుకునే వాటి నుంచి తీసి వేసాను. అసలు వస్తాయా రావా చూద్దాము అని చెప్పి వేసాను అనమాట. ఇవండి. ఈ పక్కనైతే ఏదో విత్తనం పెట్టాను, ఇదైతే నాకు గుర్తులేదు, కానీ ఇవైతే వస్తున్నాయి మొలకలు. ఇవైతే మొలకలు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది ఏం మొలకలు కొంచెం ఎదిగిన తర్వాత అయితే మనకు తెలుస్తుంది. అలాగే గోంగూర అనమాట. గోంగూర చిన్న చిన్న పార్ట్లలో పెట్టాను, ఇది కూడా వస్తుంది. దీన్ని కూడా పెద్ద పార్ట్లలో పెట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్.